ఇంకొకటి సూచన అందరికీ, మీ అందరికీ తెలుసు, మనం ఈ HMPV ఏవైతే వ్యాధులు ఉన్నాయో, సో అది చైనా నుంచి మళ్ళీ మన భారతదేశంలో ఆల్రెడీ రావడం జరిగింది, బెంగళూరులో ఈ పాటికి రావడం జరిగింది. కాబట్టి సో దయచేసి మొన్ననే హెల్త్ డిపార్ట్మెంట్ అది అడ్వైజరీ ఇష్యూ చేయడం జరిగింది. మేజర్గా ఏవైతే మనం ఇంతకు ముందు ఆ అడ్వైజరీ ఫాలో చేశాము, అంటే ఎక్కడైనా గ్యాదరింగ్లో, ఎక్కువ గ్యాదరింగ్లో మరి మనం ఉండకుండా కొద్దిగా జాగ్రత్తగా తీసుకుంటే మనం ఈ వ్యాధుల నుంచి కూడా ప్రివెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో దయచేసి మనం ఇప్పటివరకు మన దేశంలో ఓన్లీ బెంగళూరులో రావడం జరిగింది. ఇది ఈ అంతా దానికి మనం భయం పడాల్సిన అవసరం లేదు. నార్మల్ ఫ్లూ లాగానే ఉంది, ఏదో ఇది చాలా ఇట్లా ఫేటల్ డిజీజ్ అట్లా ఏం లేవు, నార్మల్ ఫ్లూ లాగానే ఉంది. కోల్డ్ ఉంటాయి, కఫ్ ఉంటాయి, కానీ మనం ఇది కొద్దిగా స్ప్రెడ్ అవ్వచ్చు కాబట్టి మనం గ్యాదరింగ్ లో, ఎక్కువ గ్యాదరింగ్ లో మరి వెళ్లకుండా నార్మల్ గ్యాదరింగ్ లో మీరు నార్మల్ ఎక్కడైనా వెళ్తే అట్లా ఏం ప్రాబ్లం లేవు. కానీ ఎవరైనా ఇట్లా ఈ వ్యాధుల్లో ఉంటే, అంటే ఫ్లూ వ్యాధులలో ఉంటే వారు బయట వెళ్ళకూడదు. బేసికల్ గా ఇది ఇంపార్టెంట్. ఫ్లూ వ్యాధులలో ఎవరైనా ఉంటే నార్మల్ గా మనం చెప్తున్నాము, మీకు కోల్డ్ కానీ కఫ్ కానీ ఫీవర్ ఉంటే దయచేసి మీరు బయట వెళ్లకుండా మీ ఇంటిలో ఉండి మరి ఏవైతే డాక్టర్ కి చూపించి అన్ని మెడిసిన్స్ తీసుకుంటే మీరు వెంటనే సరి అవ్వచ్చు. సో ఎవరైనా దీంతో ఎఫెక్టెడ్ అయితే వాళ్ళు బయట వెళ్ళకూడదు, వాళ్ళతో కోరిక చేస్తున్నాము. సో ఇట్లా మనం చేస్తే మళ్ళీ చాలా ఈజీగా ఇది కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది. మేజర్ గా ఈ ఎవరైతే వయోవృద్ధాలు ఉంటారు, అంటే సీనియర్ సిటిజన్స్ అండ్ చిన్న పిల్లలు, వారు కొద్దిగా జాగ్రత్తగా తీసుకుంటే HMPV సంబంధించిన కూడా మా జిల్లాలో ఎక్కడైనా ఏమైనా ఇష్యూ రాకుండా మనం అన్ని ఆస్పెక్ట్స్ లో మంచిగా ఉంటాము. అది కూడా అందరికీ కోరుతున్నాం. Thank you.